Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు ఆయనకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవా యేసయ్యా, నీకు స్తోత్రమయ్యా, నూతన దినాన్ని మాకు ప్రసాదించినందుకు వందనాలయ్యా అని ప్రభును స్తుతించండి కాసేపు. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఉదయాన్నే రెండు చేతులెత్తి ప్రభును స్తుతించండి. కాసేపు ప్రభును స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, నీకే మహిమ, నీకే ఘనత, ప్రభావములనైనా నీకే మహిమ, మహిమ అయ్యా, నీకు స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఏమండి, ప్రార్థన చేసుకున్నారండి? లేచిన వెంటనే ప్రభువును స్తుతిస్తూ మరి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ జిహ్వాఫలములు అర్పిస్తూ ప్రార్థించండి. ప్రార్థన చేసుకోండి చక్కగా. దేవునికి మహిమ. ఉదయాన్నే ప్రార్థన చేసుకోవాలి, మంచి అలవాటు. ఉదయాన్నే లేచిన వెంటనే కాస్త అలా మొహానికి నీళ్ళు చల్లుకొని కాస్త శుభ్రంగా నోటిని చేసుకొని కొంచెం శుభ్రం చేసుకొని ప్రార్థనలో గడపండి కొంత సమయం, కొంత సమయం. ఎందుకంటే ప్రార్థనతో మనము దినాన్ని ఆరంభించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు ఈ మంచి అలవాట్లు అన్నమాట. క్రైస్తవునికి, భక్తిపరులైన వారికి ఈ అలవాట్లు ఉంటాయి. చాలామంది అంటే కొందరు, చాలామంది అంటే కొంతవరకు నేనైతే గమనించా, టిఫిన్ చేశాక తీరుకున్నప్పుడు ప్రార్థనలు గడుపుతారు. ఉదయాన్నే లేచిన వెంటనే 10 నిమిషాలు, కనీసం 10 నిమిషాలు ప్రార్థనలు గడపండి. తర్వాత ఆ రోజులో ఖాళీగా ఉన్నప్పుడు ఓ గంట ప్రార్థనలో గడపండి చాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఈరోజు ఎంత అండి తేదీ? 27. గమనించండి, ఈరోజు 27, అలాగే రేపు 28. యేసయ్య కృపా మందిరము, సికింద్రాబాద్, తెలంగాణ. యేసయ్య కృపా మందిరంలో ఉదయము సాయంత్రం, ఉదయము సాయంత్రము సంవత్సరాంతపు ఉపవాస శుద్ధీకరణ సిద్ధపాటు కూడికలు ఉంటాయండి.
మరి కృతజ్ఞత సంవత్సరాంత కృతజ్ఞత ప్రార్థనలు బట్టి అన్నీ కూడా ఉపవాస ప్రార్థనలు గమనించగలరు. ఈరోజు రేపు ఉదయం 10 గంటలకు ఆరంభమవుద్ది. మరి రావాల్సిన వారు మీరు దూర ప్రాంతంలో ఉంటే మీకు లైవ్లు ఇవ్వబడతాయి. లైవ్లో చూసి మీరు దీవింపబడండి. మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. ఏ ప్రార్థన అండి? సంవత్సరాంతపు 2024 సంవత్సరాంతపు ఉపవాస శుద్ధీకరణ సిద్ధపాటు కోడికలు. సిద్ధపడాలి, శుద్ధీకరించుకుంటూ నూతన సంవత్సరం కొరకు సిద్ధపడాలి. Praise the lord. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా. రేపు చెప్తానండి లైవ్లో. మరి అనేక విషయాలు, అనేక మరి అమూల్యమైన దేవుని వాక్యము రేపు మరి లైవ్లో మరి మందిరంలో ఇవ్వబడుద్ది. శ్రద్ధగా ఆలకించండి. అంటే సిద్ధపాటు, ఉపవాస ప్రార్థనలు, శుద్ధీకరణ విషయమై మరి రేపు మాట్లాడతానండి. Daily Bread కాబట్టి కాస్త చూడండి. పరిశుద్ధ గ్రంథముల నుండి ఈ Daily Bread ఈ రోజుకంతా కీర్తనలు 67, కీర్తనలు 67 మీకు స్క్రీన్ మీద కనబడుద్ది. స్క్రీన్ మీద కనబడుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. స్క్రీన్ మీద కనబడే ఆ వాక్యం మీరు కీర్తనలు 67, కీర్తనలు 67 5-6 వచ్చిందండి. స్క్రీన్ మీద ఉందా? కీర్తనలు 67 5-6 నేను చదువుతాను. 67, కీర్తనలు 67 5-6 చదువుతాను. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలమిచ్చును, దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించును. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవా, వినండి, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురు గాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు ఎప్పుడు? ప్రజలందరూ నిన్ను స్తుతించి కీర్తించినప్పుడు. ఏంటంటే స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు మన అంశం ఇదే, స్తుతి కీర్తన, స్తుతి ఆయనను కీర్తించడం. ప్రేమ దేవుళ్ళారా, అప్పుడు ఎప్పుడు అని అంటే ఇందాక చదివాం కదా, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక.
ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగా. అప్పుడు స్తుతిలో ఉండే శక్తి, స్తుతిలో ఉండే మరి దేవుడు అందులో దాచించిన దీవెనలు. స్తుతించినప్పుడంట భూమి ఫలమిస్తుందంట. చదివాను కదండి ఇందాక. దేవా అప్పుడు ఎప్పుడు స్తుతించినప్పుడు ప్రజలందరూ అంటే మనం అందరం స్తుతించినప్పుడు ఏం జరుగుద్దంటే భూమి దాని ఫలమిచ్చును, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును. స్తుతించినప్పుడు భూమి ఫలమిచ్చుద్ది, అలాగే మనం కూడా ఆశీర్వదింపబడతాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొక వాక్యం చూపిస్తానండి, ఒక రెండు వాక్యాలు చూపిస్తాను, తర్వాత కాస్త వివరణ ఇస్తాను. లేవీయకాండము 26:4 చదువుతాను. లేవీయకాండము 26:4. లేవీయకాండం 26:4లో దేవునికి స్తోత్రం. అసలే భయంకరమైన చల్లులు కదా. 26:4లో మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలను ఇచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు పోగుచుండును. సరే, 5:4 వచనం చదువుతాను. మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వర్షాకాలంలో వర్షాన్ని ఇస్తాడంట. మరి వర్షాకాలంలో వర్షాలు రావాలంటే ప్రజలందరూ ఏం చేయాలి? ప్రభువును స్తుతించాలి. స్తుతిలో ఉండే శక్తి, స్తుతిలో ఉండే దాగి ఉన్న దీవెనలు. కొందరు మౌనంగానే ఉంటారు, అందరు స్తుతిస్తూ ఉంటారు. వైపు మందిరంలో అందరు స్తుతిస్తూ ఉంటే మౌనంగా ఉంటారు. కొందరైతే సెల్ ఫోన్లు, అంటే నేను అబద్ధం చెప్పట్లేదండి, నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ మేమందరం మనమందరం ప్రభువుని స్తుతిస్తూ మనం బాగుపడుతూ ఉంటే మన ఇరుగు పొరుగు వాడు దేవుని బిడ్డ ఉండి నష్టపోతూ ఉంటే ఎలా మనం ఓర్చుకోగలం, ఎలా మనం భరించగలం కదండి. కొన్ని చోట్లయితే మందిరం వెళ్తాం కదండి, మీటింగ్లకు ఆయా కూటాలకు వెళ్ళినప్పుడు అందరం ప్రభువుని స్తుతిస్తూ ఉంటే కొందరు సెల్ ఫోన్లో వ్యవహారాలు పెడతారు. సెల్ ఫోన్లు చూసుకుంటూ అందరూ దేవుని స్తుతిస్తూ ఉంటారు సెల్ ఫోన్లో. ఎప్పుడు నేను గమనిస్తూ ఉంటాను. నువ్వు నోరు తెరిచి ప్రభువును మనసారా నిండు హృదయంతో నిండు మనసుతో నీ శక్తినంతా మరి కూర్చుకొని పోగు చేసుకొని ప్రభుని స్తుతిస్తూ మనసారా దేవుని స్తుతిస్తూ ఉంటే మరి ఆశీర్వాదాలు వస్తాయి వర్షము వలె. ఎలా అండి? వర్షం కురిసింది, కురిసినప్పుడు భూమి ఏమవుద్ది? తడుసుద్ది భూమి కదా. విత్తనాలు చల్లితే మొలుచుతాయి, పొలంలోని చెట్లు ఫలాలు ఇస్తాయి, ఫలిస్తాయి, భూమి పంటనిచ్చుద్ది. ఎప్పుడు తెలుసా అండి? నీవు దేవుని స్తుతించినప్పుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కుటుంబం ఎప్పుడు ఆశీర్వదింపబడుతుందో తెలుసా? నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలి, అప్పుడే ఆశీర్వదింపబడతారు. స్తుతి అంటే అసలు మాకు తెలియదన్న, అసలు మా మందిరంలో మేము చప్పట్లు కూడా కొట్టమండి అనేవారు కూడా ఉన్నారు. అసలు మేము చప్పట్లు కూడా కొట్టమండి. మరి పాటలు పాడతారంటే ఏమో తెలియదు అది కూడా. అంటే అయ్యగారులే వాళ్ళే పాడుకుంటారు, మేము జస్ట్ మౌనంగా కూర్చుంటాం. మరి వాక్యానికి విరుద్ధమైన పనులే కదా ఇవన్నీ కదా. చప్పట్లు కొట్టడము, కొట్టకపోవడం, వాక్యం అంటే చప్పట్లు కొట్టు, సర్వజనులు చప్పట్లు కొట్టడం కదా. మరి వాక్యానికి విరుద్ధమైన పనులే కదా. అలాగే నోరు తెరిచి స్తుతించడము కొందరు చేయరు. అందరు ప్రభువుని స్తుతిస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే కొందరేమో మౌనంగా ఉంటారు, అక్కడ హుషారుగా ఉండరు, చురుగ్గా చలాకీగా ఉండరు. అలా ఉంటే మరి ఆశీర్వాదము మరి రాదు కదండి, దీవెనలు కుమ్మరించబడవు కదా. దేవుని స్తుతించాలి. ఏం చేయాలండి? దేవుణ్ణి స్తుతించినప్పుడే వర్షము వచ్చును, భూమి ఫలాన్నిచ్చును. చివరిగా యెషయా గ్రంథము 30:23 చదివిస్తాను. యెషయా గ్రంథం 30:23, 30:23, యెషయా గ్రంథం 30:23. శ్రద్ధగా ఆలకించండి. 30:23. స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యముచ్చును. అది విస్తార సార రసములు కలదయ్యుండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బిళ్ళలు మేయును. శ్రద్ధగా ఆలకించండి. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలను కావలసిన వాన ఆయన కురిపించును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యం అంటే చూడండి, మీకు అర్థమవుతుందా? ఏమైనా అర్థమవుతుందా? చూస్తున్నారా? చూస్తున్నారండి? నా వైపు చూస్తూ ఉండండి, వింటూ ఉండండి. ఆహార ద్రవ్యం అంటే అర్థమవుతుందండి. నీ పంట వేసావు, మరి రాబడి రావాలి కదా. అందులో ద్రవ్యం అంటే ఏంటి? డబ్బు.
డబ్బు నువ్వు పెట్టుబడి 10,000 పెట్టావు, మరి నువ్వు లాభపడాలి. నువ్వు ఈ పెట్టుబడికి కొన్ని వంతులు లాభపడాలి. 10,000 నువ్వు పెట్టుబడి పెట్టావు, 1,00,000 రూపాయలు నువ్వు పెట్టుబడి పెట్టావు, 2 లక్షలు నువ్వు పెట్టుబడి పెట్టావు. నీకు 10 లక్షలు నీకు రాబడి రావాలి. రాబడి రావాలంటే నువ్వు ప్రభువును స్తుతించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని ప్రభువును స్తుతించాలి. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యం నీకు ఇచ్చును, ఆహార ద్రవ్యం నీకు ఇచ్చును, అది విస్తార సార రసములు గలదై యుండును. ఆ దినములో నీ పశువులకు ఏ కొదువు ఉండదు, నీకు ఏ కొదువు ఉండదు ప్రభువును స్తుతిస్తే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడు నష్టమో తెలుసా అండి? స్తుతించకపోవడంలోనే నష్టం ఉంది. ఏమన్నా స్తుతిస్తే ఏమన్నా తరిగిపోద్దా? వాక్యం ఎంత శ్రద్ధ, ఎంత స్పష్టంగా చెబుతుంది కదా, యెహోవాను స్తుతించుడి, మరలా చెప్పుతుంది దేవుని స్తుతించుడి, యెహోవాను స్తుతించుట మంచిది. ఇవన్నీ ఉన్నాయి వాక్యంలో. ఎందుకు మౌనంగా ఉంటారు? మౌనంగా ఉండకూడదు. ప్రభువును స్తుతించండి. వాన కురుసుద్ది, భూమి ఫలాన్నిచ్చుద్ది. మామూలు ఫలం కాదండి, పెట్టిన పెట్టుబడి కంటే 10 అంతులు 15 అంతుల ఆశీర్వాదాలు, దీవెనలు, విస్తారమైన దీవెనలు నువ్వు పొందుకుంటావు. స్తుతించడం మానకండి, ఆయనను కీర్తించడము మానకండి. సకల ప్రజలు అందరూ ప్రభును స్తుతించుదురుగాక అని అంటా ఉన్నారు. కాబట్టి ప్రేమలారా, మౌనంగా ఉండకూడదు. పిల్లలకు నేర్పించండి, పెద్దవారికి మీరు పిల్లలకు నేర్పించండి. నోరు తెరిచి ప్రభువును స్తుతించండి. నోరు తెరవాలి. ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా మౌనంగా ప్రార్థన చేసుకుంటారు కొందరు. వినబడాలి, నువ్వు చేసే ప్రార్థన కొద్దిగా వినబడాలి, వినబడాలి, శబ్దం రావాలి. నువ్వు స్తుతిస్తే శబ్దం రావాలి. సిగ్గుపడకూడదు, భయపడకూడదు. అన్న మా మందిరంలో ఎవరు నేర్పించలేరన్న, మాకు ఆ సిద్ధాంతం లేదు. మనుషులు పెట్టిన సిద్ధాంతం అవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నియమించిన సిద్ధాంతాలే మనకు కావాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన అండి. కళ్ళు మూసుకోండి, తలలు వంచండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. మరి మేము దీవింపబడాలంటే నోరు తెరిచి స్తుతించాలి. మౌనంగా ఉండడం వలన మరి దీవెనలు రావు. భూమి తన ఫలము ఇవ్వదు. ద్రవ్యము అంటే మేము లాభపడము అయ్యా తండ్రి. మేము స్తుతించినప్పుడు అయ్యా ఎన్నో పాల దీవెనలు దాచించావు తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. మేమే కాదు, మా కింద ఉన్న వారు కూడా మీ దీవెనలు అనుభవిస్తారు తండ్రి, నీకు స్తోత్రం. మేము మిమ్మల్ని స్తుతించే వారిగా మమ్మల్ని ఉంచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord. అందరికి వందనాలండి. Praise the Lord.